పద్దు డిమాండ్లపై చర్చ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచే తన గొంతు పేదల పక్షంగానే ఉంటుందని, కొల్లం కల్లాగా మాట్లాడితే కొందరికి నచ్చడం లేదని విపక్షాలకు చురకలంటించారు.
నేను విద్యార్థి నాయకుడిగా నేను ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో నా రాజకీయం ప్రారంభిస్తే నా గొంతు అప్పటి నుంచి అధ్యక్ష. వాళ్ళకి మంచిగా ఇవ్వదు, నేనేం చేయాలి? వాళ్ళు ఆడినట్టు పాడినట్టు పాడవాడడం అనే గొంతు కాదు నాది. బరాబరుగా నేను ఇంట్లోనే మాట్లాడతా. తెలంగాణ ఉద్యమంలో కూడా నా పార్టీ ఉన్ననాడు కూడా నా పార్టీలో ఉంటే కూడా పార్లమెంట్ రికార్డు తెప్పించుకొని పొన్నం ప్రభాకర్ గొంతు ఆనాడెట్టుందో ఇవాళ కూడా అధికారం ఉంటే గట్ట ఉంటుంది అధ్యక్ష. పెళ్ళాం పిల్లలు చచ్చిపోతారు శివమైతారని అల్లే అధ్యక్ష. పెళ్ళాం పిల్లలు చచ్చిపోతారని అల్లే అధ్యక్ష. అటువంటి వాళ్ళు కూడా మాట్లాడితే, తెలంగాణ మీద రాళ్ళు కట్టినోడు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే నేను ఇలా ఒకటే మాట చెప్తా ఉన్నా, దయచేసి బలహీన వర్గాలకు సంబంధించి బడుగు బలహీన వర్గాలకు మెచ్చార్జీలు పెంచే అంశం ఇష్టం లేదు వాళ్లకు. దొరల అహంకారంతో మెచ్చార్జీల అంశం పెంచాలంటే ఆ చర్చ జరగకుండా చూసే ప్రయత్నం చేస్తారు.